అందరికి నమస్కారం. ఈరోజు రాపోలు భాస్కర్ సీనియర్ అడ్వకేట్ గారిచే వికలాంగుల ఉచిత న్యాయ సలహా శిబిరం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా వ్యక్తిగత దాడులు, కుటుంబ సమస్యలు, అన్నదమ్ముల ఆస్తి పంపకాల్లో అవకతవకలు, భార్యా బాధితులు, ఇంటి పక్క వారి వేధింపులు, వికలత్వం పేరుతో కించపరచడం, అధికారుల నిర్లక్ష్యం, ధరణి పట్టాలు లోపాలు, వికలాంగుల భూమి కబ్జా, అన్ని పంపకాల్లో వికలాంగులకు అన్యాయం లాంటి ఎన్నో కేసులు వచ్చాయి. రెండు రాష్ట్రాల నుండి వికలాంగులు వివిధ రకాల సమస్యలతో న్యాయ సలహా శిబిరం వద్దకు రావడం జరిగింది. వాళ్ళకు జరిగిన అన్యాయాన్ని వివరించడం జరిగింది. ఈ శిబిరంలో వికలాంగుల నెట్వర్క్ అధ్యక్షులు నల్లగొండ శ్రీనివాస్ గారు, Javab channel news editor Mallesh గారు, వికలాంగుల రాష్ట్ర ఉద్యోగ సంఘం అధ్యక్షులు హబీబ్ మియా, బది వివిధ రకాల వారు పాల్గొనడం జరిగింది.
నేనేమంటా అంటే వాళ్ళ పేర్లు నీ భూమి మీద ఎవడు అక్రమంలో ఉన్నాడు అని చెప్పగలిగితే వాళ్ళ సంగతి తెలుస్తా తెలుస్తా వాళ్ళ మీద క్రిమినల్ కేసులు వేస్తా, ఐడి కార్డు గుంజుతా, నీకు కావాల్సినటువంటి పద్ధతులలో నీ భూమిని సర్వే చేయిస్తా, ఐడెంటిఫై చేయిస్తా, ఒక అడ్వకేట్ కమిషనర్ అపాయింట్ చేస్తా.
హ్మ్. హ్మ్. ఉన్నాయి. పేర్లు ఉన్నాయి. పేర్లు ఉన్నాయి సార్. హ్మ్. హ్మ్. ఓకే.
అడ్వకేట్ కమిషనర్ అపాయింట్ చేయించి అడ్వకేట్ కమిషనర్ ద్వారా నీ భూమి ఆడుందో ట్రేస్ అవుట్ చేస్తా.
ఓకే.
అప్పుడు మనం సేఫ్ జోన్లోకి వస్తాం.
ఉన్నాయి సార్. ఆ పేర్లు గిట్ట ఉన్నాయి. నేను సంపాదిస్తా.
నాకు ఇయ్యండి, నేను చేసి పెడతా.
ఆ! సంపాదిస్తా.
ఫస్ట్ మీ ఇంటి దగ్గర ఎవరైనా ఉన్నారా?
ఇంటి దగ్గర ఉన్నారు సార్.
మీ ఇంట్లో ఎవరైనా ఉంటే మనం ఏడీ సర్వే కోసం కట్టిన ఇంతప్పుడు మీ సేవ రిసిప్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ రిసిప్ట్లు రెండు ఉంటాయి, ఒకటి ఏడీ కట్టింది, ఒకటి సర్వే కట్టింది.
హ్మ్. హ్మ్.
ఆ రెండు కాపీలు ఇవ్వనండి, దాని సంగతి నేను తేల్చేస్తాను ఇమీడియట్గా.
ఇప్పుడు ఇప్పుడు
ఇక్కడ సైడ్ ఒక వన్ సైడ్ ఏమో వీళ్ళు రైలింగ్ పెట్టేసుకున్నారు, పైపులు వేసుకుని.
అదే అదే పక్కా ఇబ్బంది ఉంది.
అక్కడ సైడ్ అక్కడ సైడ్ చేయనిస్తలేరు, వర్క్ చేయనిస్తలేరు. పరదా కట్టేసి అట్లనే పెట్టారు.
వాళ్ళు కట్టుకున్నారు ఇల్లు, వాళ్ళకు పర్మిషన్ ఉందా?
వాళ్ళు కట్టుకున్నారు. పర్మిషన్ అంటే ఎప్పుడో పదిహేను ఏళ్ళ కింద సార్.
ఎప్పుడైతే పర్మిషన్ ఉందా లేదా?
ఆర్డర్స్ ఫేవర్ ఆర్డర్ ఇచ్చారు సార్. అప్పటి నుంచి నేను పొజిషన్ ఇమ్మని చెప్తుంటే కలెక్టర్ని, ఎస్పీని సిక్స్ మంత్స్ నుంచి ఇంతవరకు నాకు పొజిషన్ ఆర్డర్ ఇవ్వట్లేదు. వాడు పొలం కాడికి వెళ్తే నన్ను ఆ, ఇది చేస్తున్నారు సార్, దాడి చేస్తున్నారు సార్.
Is in పొజిషన్, ఆడు పొజిషన్లో ఉన్నాడు.
అవును sir.
Police protection order కూడా ఇచ్చారు,
Police protection order కూడా ఇస్తున్నారు కానీ వాళ్ళు ఇది చేయట్లేదు సార్, కోఆపరేట్ చేయట్లేదు దాని మీద.
కోఆపరేట్ చేస్తలేరు.
నా గ్రూప్లో వస్తే నేను చూసి నైట్ ఇచ్చేస్తాను సార్.
నువ్వు ఒకసారి రేపు ఉదయం పూట నీ ఇంటి ముందు నిలబడి నాకు వీడియో కాల్ చేయి, నాకు ఒకసారి సైట్ చూపి, నేను రిట్ చేస్తా, హైకోర్టు నుంచి రిట్ చేసి నేను డైరెక్షన్ ఇప్పిస్తా, అది మొత్తం తీసి చేపిస్తా.
సార్, చేస్తాను సార్. సరే సార్.
నలుగురు ఒకటే నేను జాబ్ పర్సన్.
నీ వాటా నీకు ఇస్తే సరిపోద్దా? భూమి మీద ఎవరు?
మేము కబ్జాలు నేను
నీ భూమి మీద నీకు కబ్జాలు. నీకెంత వాటా వచ్చింది?
నాకు పదిహేడు గుంటలు వచ్చింది. మిగతా అలా ఐదు ఐదు ఒక పది.
నకలు పెట్టి నేను చేస్తా. మీరు ఆ మెడికల్ సర్టిఫికేట్, మీరు ఇచ్చిన కంప్లైంట్. రాజు నాగరాజ్.
మొత్తం విడాకులు నడుస్తుంది సార్.
ఏం కాదు,
విడాకులు కావాలి.
ఇప్పుడు ఒక భార్య పెళ్లి చేసుకున్నాక కాపురానికి సహకరించకపోతే కూడా చట్ట ప్రకారం విడాకులు వచ్చేస్తాయి.
నాకు రెండున్నర ఎకరాల భూమి సార్. దాని తర్వాత ఇంకా మా అన్న అని పెద్ద తీసుకుని మొత్తం మా అన్న పేరు మీద చేసుకుంటా, మా అక్క పిల్లలు వాళ్ళ పిల్లలు చేసుకుంటా, నా పిల్లలు చేసుకుంటా ఉన్నాను. ఇంకా వాళ్ళ బిడ్డల పిల్లలు అన్న బిడ్డల పిల్లలు అయిపోయినాక డివైడ్ దానికి పోతే
కూర్చో. అలా కూర్చో. ఒక ఒక్క నిమిషం అట్లా.
డివైడ్ చేసింది సార్. డివైడ్ చేసినాక నాకు మాత్రం
ఆదివారం
నాకు వాడు ఆడ పని చేస్తాడో ఒకటి తెలుసుకో.
సరే సార్.
వాని సంగతి తెలుస్తా.
సరే సార్, మంచిది సార్.
అట్లా కూర్చో.
సార్ నమస్తే సార్.
ఏ కోర్టు అయింది? గద్వాల.
అవును సార్.
ఎప్పుడింది వాయిదా?
మనం నెక్స్ట్ ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి. ఒకటి
నాకే నాయనమ్మ నాకే తీసుకోమన్నాడు.
వన్ సైడ్ పేజీల మీద ఒక జిరాక్స్ తీసుకోండి. ముస్లిం లా ప్రకారం ఎట్లా చేయొచ్చు అనేది మీరు ఒక పిక్చర్ వస్తుంది. ఒకటి ఈ గద్వాల ఏదో కంప్లైంట్ కొట్టు, కంప్లైంట్ కొట్టి ఒక వకాలత్ మీద తీసుకో. గద్వాల పోదాము, డేట్ నాడు పోయి అక్కడ చెప్పి కేసు తెచ్చారు. కంప్లైంట్ కొట్టారు.
సూపర్.
కనబడ్డారు.
మీరు హైకోర్టులో వేసుకోండి సారు అని పంపించింది. అందుకే మీ దగ్గర
ఇప్పుడు కింద రైల్వే కోర్టులో రైల్వే కోర్టులో ఒక ఆర్డర్ వచ్చింది. ఆర్డర్ ఉంది అక్కడ.
అవును సార్, ఇది సార్ వహీ సార్.
ఎస్, రైల్వే ట్రిబ్యునల్ ఉంది కదా, ఈ కేసు నెంబర్ తోటి ఐదు వందల తొమ్మిది బై రెండు వేల ఐదు తోటి ఒక కేసు రిజిస్టర్ అయింది. ఈ కేసు జడ్జి అది డిస్మిస్ చేసిందా, అలౌ చేసిందా అనేది మనకు కావాలి.
నేను డీటెయిల్ తీసుకోవాలి నువ్వు కాగితం.
ఇచ్చిండు సార్ మనకు. ఒరిజినల్ తీసుకొచ్చుకుంటే మీరు కూడా వచ్చి మా దగ్గరికి మాట్లాడచ్చు అని. ఒరిజినల్ వాళ్ళు ఇవ్వకపోతే మనం నేను పోయి కలెక్టర్కి అప్లికేషన్ పెట్టుకున్నాం సార్. వాళ్ళ ఒరిజినల్స్ అడుగుతారు, మీరు ఇస్తలేరు అంటే ఆ కలెక్టర్ అప్పుడు మళ్ళీ వాళ్ళకు గ్రీవెన్స్లో పంపించిండు.
ఇది ప్రజావాణి రిసిప్ట్.
గ్రీవెన్స్ నుంచే మనకు ఈ కాగితం ఒరిజినల్ సంతకం పెట్టి ఇచ్చిండు. ఇంత మీరు చూసింది అది.
జాగ్రత్త పెట్టుకో కాగితం. ఫోటోలు పెడదాం, రాయదాం ఐటమ్ రాసి.
పార్టీషన్ సూట్ వేశారు సార్. అందరికీ ఈక్వల్ షేర్.
నీ పేరేంటమ్మి?
డి సిక్స్టీన్ సార్. మా ఫాదర్ పేరు డి సిక్స్టీన్. అతనికి హెల్త్ బాగాలేదు సార్. ఆ, చే-
రాష్ట్ర వ్యాప్తంగా చేయాలి.
వీడియో మోడ్ వస్తుంది బ్రదర్. మన ఛానల్ జవాబు వికలాంగుల హక్కులు కాపాడడంలో జవాబుదారీగా పనిచేస్తుంది. వికలాంగులకు న్యాయ సలహాలు అందిస్తున్న శ్రీ రాపోలు భాస్కర్ గారికి మనందరి తరపున ధన్యవాదాలు తెలుపుతూ ఇట్లు మీ javab TV.
విభిన్న ప్రతిభావంతులారా, దివ్యాంగమాత ముద్దు బిడ్డలారా, మన కోసం ప్రత్యేకంగా ఒక ఛానల్ని, అది కూడా మన తెలుగు భాషలో నిర్వహిస్తూ మన యొక్క సమస్యల్ని ఎల్లప్పుడూ కూడా తెలుసుకుంటూ వాటి పరిష్కారాలకై న్యాయ సదస్సును కూడా ఏర్పాటు చేసి మన పక్షాన నిరంతరం పనిచేస్తున్నటువంటి javab ఛానల్ని తప్పకుండా మన దివ్యాంగులు, దివ్యాంగుల కుటుంబ సభ్యులు, సానుభూతి పరులు కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే బెల్ ఐకాన్, దానికి మనకి ఛానల్లోకి రాగానే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేసి మీరు ఆ ఛానల్ నిరంతరం కూడా వాచ్ చేస్తూ ఉండాలని చెప్పేసి దివ్యాంగుల తరపున కోరుతున్నాను.